సర్దార్ మరుపిళ్ళ చిట్టి ఆశయ సాధనకు కృషి చేస్తామని శ్రీ నగరాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నల్లాన సూర్యరావు అన్నారు. శ్రీ నగరాల సంఘం ఆధ్వర్యంలో సర్దార్ మరుపిళ్ళ చిట్టి యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. శుక్రవారం చిట్టినగర్ సెంటర్లో గల మరుపిళ్ళ చిట్టి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చిట్టి పార్కు వద్ద గల ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. ఈ కార్యక్రమంలో శ్రీ నగరాల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నల్లాన సూర్యరావు, గౌరవ అధ్యక్షుడు ఎన్వి రావు, సంఘ ప్రతినిధులు పిల్లా శ్రీనివాస్, పోతిన బేసుకంఠేశ్వరుడు, బాయన శేఖర్ బాబు తదితరులు పాల్గొని దివంగత మరుపిళ్ళ చిట్టి సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మరుపిళ్ళ చిట్టి గొప్ప స్వతంత్ర సమరయోధునిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా పేదల కోసం కృషి చేశారన్నారు. మిల్క్ ప్రాజెక్టు కోసం తన వందలాది ఎకరాలను ఉచితంగా ఇచ్చిన గొప్ప దాత అని కొనియాడారు. మిల్క్ ప్రాజెక్టు ద్వారా ఈరోజు వేలాది మంది ఉపాధి పొందుతున్నారంటే అది మరుపిళ్ళ చిట్టి చలవేనని పేర్కొన్నారు. మరుపిళ్ళ చిట్టి ఆశయాలు సాధించేందుకు తామంతా కృషి చేస్తామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో సంఘ సంయుక్త కార్యదర్శి పొట్నూరు శివ, రాంపిల్ల వాసు, భోగవల్లి సురేష్, పిళ్ళ విజయ్, కామందుల చిన్న, జిల్లా నగరాల సంఘం అధ్యక్షులు బెవర సీను, సీనియర్ నాయకులు కొరగంజి భాను, ఆర్కే మాకిన సత్యనారాయణ తదితరులు పాల్గొని మరుపిళ్ళ చిట్టి విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు.
మరుపిల్లి చిట్టి గారు జోహార్, మరుపిల్లి చిట్టి గారు జోహార్, మరుపిల్లి చిట్టి గారు. ఈరోజు సర్దార్ ఆంధ్రజ్యోతి సర్దార్ మరుపిల్లి చిట్టి గారి యాభై నాలుగవ వర్ధంతి కార్యక్రమంలో శ్రీనగరాల సంఘం ఆధ్వర్యంలో జోహార్ తెలియజేసి వచ్చినటువంటి పెద్దలు ఆ గౌరవ అధ్యక్షులు ఎన్వి రావు గారికి, తమ్ముడు పిల్లా శ్రీనివాస గారికి, పెద్దలు బేసుకంఠేశ్వరరావు గారికి, బాయన శేఖర్ బాబు గారికి, సురేష్ గారికి, అలాగే భాను గారికి, నరసింహరావు గారికి, శ్రీనివాసరావు గారికి, సత్యనారాయణ గారికి, అలాగే ఉన్నటువంటి శివ, వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సర్దార్ మరుపిల్లి చిట్టి గారు ఆంధ్రజ్యోతి సర్దార్ అనే బిరుదుల కంటను ఆయన గొప్ప పేద బడుగు వర్గాల వాళ్ళకి ఆశాజ్యోతిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తన ఆస్తుల మొత్తం దారాదత్తం చేసి తనకంటూ ఏమి లేకుండాను చూసి నిస్వార్థమైనటువంటి రాజకీయ నాయకులుగా, స్వాతంత్ర సమరయోధులుగా, అలాగే కమ్యూనిటీకే కాదు మొత్తం ఆంధ్రప్రదేశ్కే మంచి పేరు తీసుకొచ్చిన వ్యక్తిగా ఆయన సువర్ణ అక్షరాలతో ఆయన పేరు లిఖించబడినందుకు మేమందరం కూడా గర్వపడుతున్నాం. ఆయన ఆశయ సాధన కృషి చేస్తామని, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఇంకోసారి మహానుభావుడికి దివ్యమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ధన్యవాదములు, నమస్కారములు.
ఈరోజు కీర్తిశేషులు సర్దార్ స్వాతంత్ర సమరయోధులు ఆంధ్రజ్యోతి సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి యొక్క యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు చిట్టినగర్లో శ్రీ నగరాల సంఘం ఏర్పడిన కార్యక్రమానికి చక్కగా అందరూ కూడా పాల్గొన్నారు. అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు కూడా చిట్టి గారి గురించి మనం స్మరించుకుంటున్నామంటే వారు చేసిన ఆరు త్యాగఫలాలే. ఆ రోజున విజయవాడలో పాల్ ఫ్యాక్టరీ ఏర్పడితే ఇక్కడ ప్రజలందరికీ ఒంటరి ప్రజలకి ఉద్యోగ అవకాశాలు కనబడతాయన్న ఆలోచనతో తన సొంత భూమిని మళ్ళీ వాళ్ళ వారసు ఎక్కడ మళ్ళీ అడుగుతారన్న ఇదితో ఒక రూపాయికే రీచ్ చేసిన వ్యక్తి మహానుభావుడు. అలాగే ఈ రోజుల్లో రాజకీయ నాయకులు అంటే డబ్బులు సంపాదించే మైండ్లో ఉంటారు. కానీ ఆ రోజు కూడా సొంత ఆస్తులు పోగొట్టుకొని తన కుటుంబాలకు ఏమి రాకపోయినా కూడా ప్రజలందరూ హాయిగా ఉండాలని దాంతో ఈరోజు విజయవాడ వంట అభివృద్ధి చెందిందంటే ఆ మహానుభావుడు పుణ్యబలం. అలాగే ఇక్కడ ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయడం కూడా మా నగరాల యొక్క ఘనకీర్తిగా మేము మాట్లాడుకుంటూ వారికి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ వారికి వారి కుటుంబానికి ఆత్మశాంతి కలిగించాలని ఆయన ఆశయాల కోసం మేమందరం కూడా పూర్తిగా మేము ప్రయత్నం చేస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
ఈరోజు సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారి యాభై నాలుగో వర్ధంతిని అందరం ఘనంగా నిర్వహించుకుంటున్నామంటే ఆయన చేసిన సేవలు మా అందరికీ మార్గదర్శకాలు. మరి వందల ఎకరాల ఆస్తిని రాజకీయాల కోసం, స్వాతంత్ర సమరయోధులుగా సేవ చేయడం కోసం తను త్యాగం చేసి కుటుంబానికి కూడా ఏం మిగల్చకుండా అన్ని చేశారు. ఇప్పుడే మా శ్రీనివాస్ గారు చెప్పారు, పాల ఫ్యాక్టరీకి రూపాయికి రిజిస్ట్రేషన్ చేశారు. మరి ఎన్ని ఎకరాలు అది ల్యాండ్? ఇవాళ కనీసం నూట యాభై కోట్ల రూపాయల ఆస్తి ఆస్తిని పద్నాలుగున్నర ఎకరాలు ఇవాళ కనీసం ఎట్లా లేదన్నా సరే రెండు వందల కోట్ల రూపాయల ఆస్తి అది.
పద్నాలుగు పద్నాలుగున్నర ఎకరాలు.
దాన్ని రూపాయికి ఇచ్చి ఇక్కడ పాల ఫ్యాక్టరీ ఉంటే రోడ్డు పడుతుంది, వాటర్ వస్తుంది, ఇక్కడ ప్లా ఎంప్లాయ్మెంట్ అవకాశం ఉంటుందని చెప్పేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏరియాలో రోడ్లు కానివ్వండి, ఈ ఏరియాలో ఎర్రకట్ట కానివ్వండి, తర్వాత ఇటు సొరంగం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన ఎమ్మెల్యేగా రెండుసార్లు చేసినప్పుడు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి బడుగు బలహీన వర్గాల వారికి, ఒక కులాన్ని కాకుండా అన్ని కులాల వారికి కూడా కృషి చేసిన మహనీయుడు. ఆయన యొక్క ఆశయాలు నెరవేర్చడానికి శ్రీనగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు ముందు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జోహార్ ఆంధ్రజ్యోతి సర్దార్ మరుపిళ్ళ చిట్టి. ఈరోజు సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారు యాభై నాలుగవ వర్ధంతి సందర్భంగా మరి చిట్టినగర్లో స్థాపించబడిన విగ్రహాన్ని ఈరోజు అందరూ కూడా నివాళులర్పించడానికి శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు ఈ కార్యక్రమాన్ని అందరం కూడా ఇచ్చేసి వారికి నివాళులర్పించడం జరిగింది. ఆయన ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు. సమరయోధుడు అంటే ఆయన సమరయోధులకి ఒక నాయకుడు. ఆయన్ని ఆ రోజు ఈ ఇంటికి ఒకరిని కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా విజయవాడలో మొట్టమొదటిసారిగా ఉద్యమాన్ని గాంధీ గారి పిలుపు మేరకు ప్రతి ఇంటికి ఒక స్వాతంత్ర సమరయోధుని ఇవ్వాలని తీ తీర్చిదిద్ది తీసుకెళ్లి ఉద్యమంలో పాల్గొని దేశ స్వాతంత్రాల కోసం ఎన్నో త్యాగాలు, ఎన్నో కష్ట నష్టాలు పడేవారు. ఎన్నోసార్లు జైలుకి వెళ్ళడం జరిగింది. బ్రిటిష్ వారు వారిని ఎన్నో రకాలుగా హింసించడం జరిగింది. ఆయనే కాకుండా ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా హింసించడం జరిగింది. మరి వారి భార్య బెరమ్మ గారు నిండి గర్భిణిగా ఉంటే ఇంకా పది పదిహేను రోజులు ఆమె జన్మ బిడ్డని కనే పరిస్థితులు నిండి గర్భిణిగా ఉన్న ఆమెని తీసుకుని వెళ్ళి పైశాచికంగా తీసుకెళ్ళి మె తమిళనాడులో ఉన్న రాయవెల్లూరు జైల్లో వేయడం జరిగింది. మరి ఆమె అక్కడే ఒక బిడ్డను కూడా కన్నది. కన్నా వారందరూ కూడా ఉద్యమాన్ని ఎక్కడ వదలలేదు. స్వాతంత్రం కోసం తమ త్యాగాల్ని, తమ డబ్బుని, తమ బంగారాల్ని, ఆస్తులను కూడా వారు ఎంతోమందిని తీర్చిదిద్ది ఎంతోమందిని ఇక్కడ ఉద్యమం తయారు చేశారు. మరి ఈ కృష్ణా జిల్లాలో మొట్టమొదటి ఉద్యమం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవడం జరగడానికి ప్రధాన కారణం సర్దార్ మరుపిళ్ళ చిట్టి గారు. ఆయన ఆశయాలతో మేమందరం కూడా నడుస్తాం. ఆయన పంతొమ్మిది వందల యాభై ఏడు అలాగే మళ్ళీ తిరిగి పంతొమ్మిది వందల అరవై ఏడు రెండు సార్లు ఆయన ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. మరి ఆ ఆ పరిస్థితుల్లో ఇక్కడ ఈ నియోజకవర్గంలో పేద బలహీన వర్గాలు, బడుగు వర్గాలు ఉన్నారు. వారికి ఒక ఉపాధి కల్పన అయిన ఒక ఇండస్ట్రీ రావాలనే ఆలోచనతో ఈ మిల్క్ ప్రాజెక్టు ఆ రోజు మరి ఎక్కడికో కంకిపాడు అవతల ఉన్న ఉయ్యూరు ప్రాంతానికి వెళ్ళే పరిస్థితుల్లో కాదు, నా నియోజకవర్గం రావాలి, నా పేదలు ఉన్నారు, అలాగే అవసరమైతే నా సొంత భూమిని ఇస్తానని చెప్పి ఆయన పద్నాలుగున్నర ఎకరాల భూమిని తను ఒక రిటర్న్గా రూపాయికి ఒక్క రూపాయికి తీసుకొని ఆయన రిజిస్టర్ చేయడం జరిగింది. మరి అలాంటి మహానుభావుడు అలాగే ఎన్నో ఆస్తులను వారు పేదకి బడుగు వర్గాలకి పంచడం జరిగింది ఈ ప్రాంతంలో. అందుకని ఈ ప్రాంతానికి చిట్టినగర్ అనే ప్రాంతం అనేది ఏర్పడడం జరిగింది. మరి అంత గొప్ప ఆశయాలు వారి యొక్క విధానాన్ని మనం ఎప్పుడు కూడా పాటించాలి. అలాంటి ఆదర్శంగా తీసుకుని ఇప్పుడున్న జనరేషన్లో మనం ముందుకు ఎప్పుడైతే మంచి చెడు మన యొక్క భవిష్యత్తు వారి కష్ట నష్టాలని ఏదైతే త్యాగాలను మనం గుర్తించుకుని ముందుకు తీసుకెళ్తామో ఆ రోజు మనందరం కూడా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించినట్టు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించిన శ్రీ నగరాల సంఘం ఆంధ్రప్రదేశ్ వారు నల్లాని సూర్యరావు గారు, ఎన్వి రావు గారు, అలాగే బాయన్ శేఖర్బాబు గారు, కొరగంజి భాను గారు, కామదల నరసింహరావు గారు, బెవర శ్రీనివాసరావు గారు, పొట్నూరు శివ గారు, సురే బోగోలు సురేష్ గారు, దేవన హరిప్రసాద్ గారు అందరూ కూడా ఈరోజు ఇక్కడికి పోతిన పైడ్రావు గారు, మన మాకిన సత్యనారాయణ అందరూ కూడా ఇక్కడ ఇచ్చేసి వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. వా ఈ ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు సంగ్రహాల సంఘం వారికి కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలుపుకుంటూ మరొకసారి ఆయనకి నివాళులు అర్పిస్తాం. జోహార్ సర్దార్ మరుపిళ్ళ చిట్టి, జోహార్ ఆంధ్రజ్యోతి సర్దార్ మరుపిళ్ళ చిట్టి.
Like, subscribe and press the bell icon for new updates.